దా కాక దా.
భారత్
జై శ్రీరామ్.
भारत माता की बीजेपी बीजेपी డిక్లరేషన్ వెంటనే డిక్లరేషన్ వెంటనే ఐక్యత బీసీల ఐక్యత.
రాజ్యం ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి పాలన, ఇదేమి పాలన,
भारत माता की भारत माता. బీసీల ఐక్యత బీసీల డిక్లరేషన్ వెంటనే అమలు చేయాలి. బీసీల డిక్లరేషన్ వెంటనే అమలు చేయాలి.
భాయ్.
వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా వద్దురా నాయనా వద్దురా నాయనా
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన. ఏం సార్ లేం నశించింది.
ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాం. లేని యెడల పోయి చౌరస్తాలో సీఎం దిష్టి బొమ్మ కాల పెడతాం, ఇంకేమన్నా
ఏది?
अभी असेंबली के बजट में पचास परसेंट के ऊपर रहने वाला बीसी वर्ग को खाली नौ हजार दो सौ करोड़ रुपए बजट दिए थे और आ, हमारे को कम से कम पचास हजार करोड़ के ऊपर बजट देना बीसी को। जो रेवंत रेड्डी साहब इसके पहले कामारेड्डी के बीसी डिक्लेरेशन में जो जो హామీలు दिए वो पूरे अमल करना, बयालीस परसेंट बीसी को रिजर्वेशन देके स्थानिक संस्था लोकल
టూ అవర్స్ వెయిటింగ్ చేసినాం సార్.
और आपको रिक्वेस्ट कर रहे हैं सर, क्या बोल के हमारा रिप्रेजेंटेशन तो भी ले लो बोल के क्या हम कष्ट नहीं कर रहे।
रिक्वेस्ट करें सर, बीसी की तरफ से सर।
साहब, असेंबली में बीसी को बहुत अन्याय हुआ साहब हमारे ऊपर। साहब, हम कुछ नहीं करे साहब, हमारे को डेढ़ घंटे से बैठो बैठो।
आज ఇవాళ కూడా అన్న, ఇవాళ కూడా జరిగిన కార్యక్రమంలో సార్ ఏ బీసీ నాయకుడు కూడా ఆడ లేరు సార్ మీ దగ్గర. అందరు కాంగ్రెస్ లీడర్లు వితౌట్ ప్రోటోకాల్. నేను ఏమంటున్నా సార్, సార్ మిగతా సార్
లేదు సార్,
మొత్తం కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు సార్.
నేను మాట్లాడు.
ఫస్ట్ జిల్లా అధ్యక్షుని తీసుకోండి.
ఈరోజు రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు అన్ని జిల్లాల్లోని కలెక్టర్ ఆఫీసులలో ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఇవాళ రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం ఉంది. కాబట్టి ఏదైతే మొన్నటి బడ్జెట్లో తెలంగాణ ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి బీసీల కోసము కేవలం యాభై శాతం కేవలం తొమ్మిది వేల రెండు వందల కోట్లు మాత్రమే యాభై శాతం ఉన్న బీసీలకు బడ్జెట్ కేటాయించడం జరిగింది. మైనార్టీలకు మూడు వేల పైచీలు మూడు వేల కోట్ల పైచీలు బడ్జెట్ కేటాయిస్తే ఈ రాష్ట్రంలోనే యాభై శాతానికి పైనున్న బీసీలకు అన్యాయంగా ఓన్లీ తొమ్మిది వేల కోట్లు రెండు వందల కోట్లు మాత్రమే కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఆయన కామారెడ్డి డిక్లరేషన్ లో బీసీ డిక్లరేషన్ లో ఏదైతే స్థానిక సంస్థలకు సంబంధించిన నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కేటాయించిన తర్వాతనే లోకల్ బాడీ ఎలక్షన్ కి వెళ్తా అనడం జరిగింది. అలా జరగకుండానే ఈరోజు ఎన్నికలు గడబడిలో స్టార్ట్ చేయడం ఆయన ఏదైతే ముందుకు సాగడానికి ప్రయత్నాలు చేస్తున్నారో దానికి పూర్తిగా భాజపా పార్టీ ఖండిస్తున్నది. బీసీలకు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయించిన తర్వాతనే స్థానిక సంస్థలకు పోవాలని ఈరోజు ఈ సభాముఖంగా బీజేపీ పార్టీ నుంచి కోరడం జరుగుతున్నది. లేని ఎడల ఈ యొక్క ధారణాలను మేము రాష్ట్రం వరకు ఉధృతం చేస్తామని ఈ యొక్క ఆదిలాబాద్ వేదిక నుంచి ఆయనను హెచ్చరించడం జరుగుతున్నది. భారత్ మాతాకి.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ రాష్ట్ర బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ఎక్కడికక్కడగా కూడా మోసపూరిత హామీలతో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఈరోజు గద్దెనెక్కిందో, వాళ్ళు కామారెడ్డిలో ఏమని చెప్పిండ్రు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి. బీసీల కోసం డిక్లరేషన్ ప్రకటించారు, నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొస్తామని. మరి ఏమాయ్ ఆ మాట ఎక్కడికి పోయింది? ఈ రోజున రాష్ట్రంలో యాభై శాతానికి పైగా ఉన్నటువంటి బీసీలందరికీ కూడా మీరు ఇమీడియట్ గా డిక్లరేషన్ మీరు అన్నట్టుగా హామీ ప్రకారం నెరవేర్చి బడ్జెట్ లో జనాభా తమాషన ప్రకారం యాభై వేల కోట్లని ఖచ్చితంగా బడ్జెట్ లో ప్రకటించాలి. ప్రకటించడం మాత్రమే కాదు, కేటాయింపులు చేసి ఖర్చు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎక్కడికక్కడ కూడా అన్ని జిల్లాలో గౌరవనీయులైనటువంటి జిల్లా పాలనాధికారులకు రిప్రజెంటేషన్ కార్యక్రమాలు చేసినాం. మొన్నటికి మొన్న మండల ఆఫీసర్ల వరకు కూడా రిప్రజెంటేషన్ తీసుకెళ్ళినాం. అయినా కూడా వీళ్ళకు చలనం లేదు. ఏమనుకుంటున్నారు? ఏదో మాయ మాటలు చెప్పి మళ్ళీ మోసం చేద్దాంలే బీసీలని అని కుట్రపూరితమైనటువంటి ఆలోచనలు చేస్తున్నారు. కానీ బిడ్డ సీఎం రేవంత్ రెడ్డి, బీసీలు అత్యధికంగా ఓట్లేస్తేనే ఈ రోజు నువ్వు ఆ సీట్లో కూర్చున్నావు. మరి బీసీలు అంటే ఏంటో చూపించేటటువంటి టైం ముందుకొచ్చింది. కథం తొక్కినాం, ముందుకు నడుస్తా ఉన్నాం. బీజేపీ పార్టీ సంపూర్ణ మద్దతుగా బీజేపీ బీసీల కోసం ఈ రోజున ఉద్యమంగా పోరాటం చేస్తా ఉంది. ఏమని చెప్పినావు? గెలిచిన తర్వాత వెంటనే గొల్ల కుర్మల కోసం రెండవ దశగా రెండు లక్షల రూపాయల అకౌంట్లో వేస్తా అన్నావు. వేసినావా? మరి ఎన్ని వేసినావు? ఓ రూపాయైనా వేసినావా? అది మాత్రమే కాదు, గంగపుత్రులకు చేప పిల్లల పంపిణీ చేస్తా అన్నావు. చేసినావా? మరి చేసినావా? చెప్పాలి ఒకసారి, నువ్వు ఆలోచన చేయాలి. అది మాత్రమే కాదు, గెలిచిన తర్వాత వెంటనే ఫస్ట్ అసెంబ్లీ సెషన్ లోనే జ్యోతిరావు పూలే గారి పేరుతోని జ్యోతిరావు పూలే గారి పేరుతోని మహాత్ములు వారి పేరుతోని బీసీ సప్లాన్ని తీసుకొని వస్తా. తీసుకురావడం మాత్రమే కాదు, సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయల చొప్పున ఐదు సంవత్సరాలకు కలిపి లక్ష కోట్ల రూపాయలను అందిస్తా అని చెప్పినావు. ఇచ్చినావా? అది మాత్రమే కాదు, బీసీలలో ఉన్నటువంటి అన్ని కులాలకి కూడా కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తా, ఆ కార్పొరేషన్ల ద్వారా బీసీ యువతకు అందరికీ కూడా వ్యాపారాలు చేసుకోవడానికైనా, ఉన్నత చదువుల కోసమైనా ఎలాంటి పూచికత్తు లేకుండా, వడ్డీ లేకుండా పది లక్షల వరకు రుణాలు ఇస్తా అని మాయ మాటలు చెప్పినావు. చేసినావా? పెట్టినావా? మరి ఎడవాయ్. ఇంకా అది మాత్రమే కాదు, యువత అన్యాయం అయిపోతున్నారని ముసలి కన్నీరు గారుస్తూ బీసీ యువతకి ర్యాంకులతో సంబంధం లేకుండా ఫీజు రియంబర్స్మెంట్ చేస్తా అని చెప్పినావు. చేసినావా? నువ్వు ఫీజు రియంబర్స్మెంట్ చేయక ఈ రోజున ఉద్యోగ అర్హత కోల్పోయిండు మా యువకులు. మరి దానికి సమాధానం ఎవరు చెప్తారు? ఎవరు చెప్పాలి సమాధానం? నువ్వు చెప్తావా? మరి ఒక్క సీఎం సీటు కోసం కొట్లాడుకుంటున్నటువంటి మీ నాయకులు చెప్తారా? తేల్చాలి. ఇది మాత్రమే కాదు, పద్మశాలి సామాజిక వర్గం, మున్నూరు కాపు సామాజిక వర్గం, గౌడ, కుమ్మర, కమ్మర, రజక, ముదిరాజ్, ఎక్కడికక్కడ అన్ని కులాలను కూడా మోసం చేసే విధంగా ఇంతకు ముందు నేను చెప్పినటువంటి గొల్ల కుర్మలు కానివ్వండి, గంగపుత్రులు కానివ్వండి, కుల వృత్తుల మీద ఆధారపడి బ్రతికే వాళ్ళు మరి వాళ్ళ పరిస్థితి ఏంది? అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ సర్కార్ అత్యధికంగా ఓట్లు ఎంచుకుంటూ మంచిగా రాజ్యాధికారం చేసిండు, అన్ని కుంభకోణాలు చేసిండు, ఇరవై మూడు శాతానికి దిగదార్చిండు, రిజర్వేషన్ ని తొక్కి పడేసిండు బీసీలను. నువ్వొచ్చి నేనేదో బాగుపడుస్తా అంటే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డ విధంగా అయింది. అది లేదు, ఇది లేదు. మరి ఏంది పరిస్థితి? మేము డిమాండ్ చేస్తా ఉన్నాం బీజేపీ రాష్ట్ర శాఖ నుంచి, ఖచ్చితంగా బీసీలకు మీరు కల్పిస్తానన్నటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ ను వెను వెంటనే అమలు, దానికి సంబంధించినటువంటి సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలను మీరు ఖచ్చితంగా బడ్జెట్ లో కేటాయించాలి. కార్పొరేషన్ త్రూ లోన్లు కూడా మా యువకుల కోసం మీరు అందించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అసలు ఎవరికి న్యాయం చేసిండ్రు సీఎం రేవంత్ రెడ్డి గారు? అత్యధికంగా ఉన్న బీసీలను మోసం చేసిండ్రు. ఆ బడ్జెట్ లో చూస్తే అసలు అదేం బడ్జెట్? ఇటు రైతులను మోసం చేసిండ్రు. రైతు భరోసాకి కావాల్సిన డబ్బులు లేవు. ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు కావాల్సి వస్తే రైతు భరోసాకి మీరు పెట్టింది ఎంత? రైతు కూలీలను ఆదుకుంటా అన్నారు. పదిహేను వేల కోట్లు కావాలంటే మీరు పెట్టింది ఎంత? మహిళల కోసం చేస్తా అన్నారు. మహిళల కోసం కావాల్సినటువంటి మహిళలకు ప్రతి ఒక్కరికి రెండు వేల ఐదు వందలు అన్నారు. అసలు పెట్టిండ్రా బడ్జెట్ లో? ఇచ్చిండ్రా అసలు బడ్జెట్ లో? కేటాయింపులు కనబడ్డాయా? యువతకు ఐదు లక్షల గ్యారంటీ కార్డు అన్నారు. కేటాయింపులు కనిపించినాయా బడ్జెట్ లో? ఇటు బీసీలను మోసం చేస్తేవి, రైతులను మోసం చేస్తేవి, యువకులను మోసం చేస్తేవి, మహిళలను మోసం చేస్తేవి. మరి ఇంకా నువ్వు చేసింది ఏంది? నువ్వు సాధించింది ఏంది? ఇచ్చింది ఏంది? ఏమైనాయి హామీలు? ఎక్కడ పోయినాయి హామీలు? బిటా సీఎం రేవంత్ రెడ్డి ఒక్కటే చెప్తున్నాం, బీసీలందరూ ఏకమైనరు, ఐక్యమైనరు, ఉద్యమంలా కదులుతున్నారు, ఒక జ్వాలాగ్ని రగులుతుంది, ఖచ్చితంగా మిమ్మల్ని దహించి వేస్తారు. కేవలం సీటు కోసం చూసుకోకు. ఇచ్చిన హామీ ప్రకారం ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు కల్పించాలి. లేని పక్షంలో నిన్ను తొక్కేస్తారు బిడ్డ. ఆ సీట్లో ఉంచుడు కాదు కదా, నేను అసలు ఇక్కడ ఉంచనే ఉంచరు. మరొక్కసారి బీజేపీ తెలంగాణ శాఖ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజున ఈ ఆదిలాబాద్ కార్యక్రమానికి నగడికి ఆహ్వానించినటువంటి జిల్లా అధ్యక్షులు గారు, అదేవిధంగా ముఖ్య నాయకులందరూ కూడా కదిలి రావడం జరిగింది. మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.